నమః శివాయ. పెడన మండలం మడక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ భోగలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో రేపు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈరోజు కార్యక్రమాల్లో భాగంగా ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ కార్యక్రమం జరిగినది. సాయంత్రం హనుమాన్ చాలీసా కార్యక్రమం, రేపు ఉదయం తెల్లవారుజామున 3 గంటల నుంచి అభిషేకములు, అలాగే స్పర్శ దర్శన కార్యక్రమాలు జరుగుతున్నవి. అనంతరం సాయంత్రం 7 గంటలకు స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతున్నది. కళ్యాణోత్సవంలో భాగంగా మడక గ్రామ ఆడపడుచులంతా కూడా అమ్మవారి గంగా పార్వతి అమ్మవారికి సారి సమర్పణ కార్యక్రమం కూడా జరిపిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించి తీర్థప్రసాదములు స్వీకరించమనవి. ఇట్లు శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ భోగలింగేశ్వర స్వామివారి దేవస్థానం, మడక గ్రామం, పెడన మండలం, కృష్ణా జిల్లా.
సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా. సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కనరారా ఓం మంత్రేశ్వర స్వర ఓం.
శ్రీమాత్రే నమః. పెడన మండలం మడక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత భోగలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో మహాశివరాత్రి మహోత్సవాలు 24వ తారీఖు నుంచి ప్రారంభమైనవి. ఈరోజు ఉదయం దాసాంజనేయ స్వామి వారికి సహస్రనామార్చన తమలపాకులతో అర్చన జరిగినది. రేపు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని రేపు ఉదయం తెల్లవారుజామున 3 గంటల నుంచి స్వామివారికి అభిషేకములు, అలాగే ఉదయం 7 గంటలకు స్పర్శ దర్శనము, అంటే భక్తులతో స్వయంగా ఈ అభిషేకం జరిపించబడును. రేపు రాత్రి 7 గంటలకు కళ్యాణ మహోత్సవము, అలాగే రేపు రాత్రి 12 గంటలకు లింగోద్భవ అభిషేకం తెల్లవారుజాము వరకు జరుగుతున్నది. ఎల్లుండి 27వ తారీఖు భక్తులందరికీ కూడా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నవి. ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని మనవి. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా దిగ్విజయంగా చేయటమైనది. ఓం నమః శివాయ.
ఈ ఫిబ్రవరి నెల 25వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి మార్చి 1వ తారీఖుతో పరిసమాప్తం అవుతాయి. అలాగే కార్తీక మాసం నెల రోజులు కూడా స్వామివారికి మహానివేదన సాయంకాలం జరుగుతుంది. నెల రోజులు నక్తాళ్ళు ఉపవాసాలు అంటాం. అలాగే దసరాలు ఉత్సవాలుగా జరుగుతాయి. మహాశివరాత్రులు, అలాగే ఉగాది పండుగ, వినాయక చవితి, ఇలాంటి ఉత్సవాలన్నీ ఇక్కడ దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో జరుగుతూ ఉంటాయి. మా కార్యనిర్వహణాధికారి సింగనవల్లి శ్రీనివాసరావు గారు ఈ ఆలయాన్ని బాగా అభివృద్ధిలోకి తీసుకొచ్చారు. ఆలయం వచ్చేటప్పటికీ ఇది సముద్ర తీర ప్రాంతం ఉండటం మూలాన ఒక 10-15 సంవత్సరాల క్రితం నుంచే కాస్త వెలుగులోకి వచ్చి బాగా భక్తులకి తెలియటంతో ఈ ఆక్వా రావటం, ఈ ఛానల్స్ రావటంతో పబ్లిక్ అయ్యి జనంలోకి వెళ్ళి ఇప్పుడిప్పుడే కాస్త ఆదాయ వనరులు సమకూరే విధానంగా ఉంది. జమీందారు గారు భూములు ఇచ్చారు. అయితే ఏంటంటే 100 ఎకరాల భూమి ఇచ్చారని చెప్తారు. అలాగే అమృతాంజనంలో లాభాల్లో పైసా వాటా ఇచ్చారని చెప్తారు. ఏదేమైనా భూమి మీద ఆదాయం బహు తక్కువగా వస్తుంది. ఈ చెరువులు అవి సరిగా లేకపోవడం వలన దేవాదాయ శాఖ పరిధిలో మా కార్యనిర్వహణాధికారి యొక్క పర్యవేక్షణలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరం దిగ్విజయంగా జరుగుతాయని చెప్పి ఆశిస్తున్నాం. కుట్టేరు శ్రీ నాగేశ్వర స్వామి దేవస్థానం ఇది పురాతన ఆలయం. పురాతన ఆలయం అంటే మనకి దేశోద్ధరక కాశీనాథుడు నాగేశ్వర పంతులు గారు పునర్నిర్మాణం చేశారు. అంతకు మునుపు రెడ్డిరాజుల పరిపాలనలో ఉండగా ఈ సముద్ర తీర ప్రాంతం ఉండటం వలన ఇదంతా ఒక జమ్మిగుంట. ఈ జమ్మిగుంటలో పశువులు వచ్చి మేయటంలో, వాటిలో వాడికి పోట్లాట వచ్చి దెబ్బలాడుకోవటంలో ఒక పశువు యొక్క కొమ్ము నీళ్ళల్లో ఉన్న లింగాకారంలో తగిలితే అది ముక్క అయిపోయి నీరంతా రక్తపుముడిగవటం, వాళ్ళు చూసి చూడకుండా వెళ్ళిపోతే ఆ రోజు రాత్రి స్వామి దూడగల యజమాని కల్లో దర్శనమిచ్చి నాకు ఆలయం కట్టించి పెట్టమని కోరుకోవటంతో వాళ్ళు లేని వాళ్ళు అవటం వలన అప్పుడు జమీందారు వ్యవస్థ, రెడ్డిరాజు పరిపాలన, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెదగొలపాల అగ్రహారంలో ఉంటారు వాళ్ళు, సముద్ర తీర ప్రాంతం. అక్కడికి వెళ్ళి ఈ పరిస్థితి అంతా వాళ్ళకి తెలియపరిస్తే ఆ రాజుగారు ఆ జమీందారులు పునర్నిర్మాణం ఆలయాన్ని కట్టించారు ఇక్కడ. అది కొన్నాళ్ళకి శిథిలం అయిపోతే దేశోద్ధరక కాశీనాథ నాగేశ్వర పంతులు గారు ఈ ఎస్టేట్ అంతా కొనుక్కుని దీన్ని పునర్నిర్మాణం చేశారు. అప్పటి నుంచి నాగేశ్వర పంతులు గారి పేరు మీద వృద్ధిలోకి వచ్చింది. స్వతహాగా ఆయన నాగేశ్వర స్వామి, ఈయన నాగేశ్వర స్వామి, ఆయన నాగేశ్వర పంతులు. ఆయన పేరు ఈయనకి కానీ ఈయన పేరు ఆయనకి కానీ రాలేదు. ఉత్సవాల రూపంగా వచ్చేటప్పటికి
ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజ రాజేశ్వర. కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
వాహనం వృషభో యస్య వసవీ కటభూషణం వామే శుద్ధిహరం వందే నకారాయ నమో నమః. అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామిదేవతాయ నమః. నమస్తే దేవదేవ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. వంచతే ప్రవంచతే సాధూనాం పదయే నమో నమః. రోహితాగస్వతే వృక్షాణాం పదయే నమో నమః. వృక్షీతమే గిరిజరాజ పరాణాం పదయే నమో నమః. ఉభాగిరిశృంగినే క్షేత్రేరాజ ప్రవరామహే పతేనాం పదయే నమో నమః. నమస్తే దేవదేవ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఆరుణ్యం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. జై బోలో శంకర భగవానికి జై.
జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా, నాగుపాము నీ మెడలో నా హారమా, నరులనెప్పుడు దాచే చెడు సంహారమా, తలన గంగ ఉన్న తీరని దాహమా, జోలె వట్టి తిరగడం.
పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
శ్రీ కంకడా గ్రామం గూడూరు మండలంలో వేంచేసిన శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానం. ఈ స్వామివారు స్వయంభూగా వెలిసిన వారు, ఎవరో కూడా ప్రతిష్ఠ జరగల. బ్రహ్మసూత్రమున్న శివలింగం అంటే బ్రహ్మదేవుడు కూడా సృష్టించిన వాడు ఈశ్వరుడు. ఈయన దగ్గర ఎవరు ఏ సమస్య నిమిత్తం వచ్చినా అవలేదు, జరగలేదు అనేది ఇప్పటి వరకు ఎక్కడా కూడా జరగలేదు. ఆయన దగ్గర ఎవరు ఏ సమస్య నిమిత్తం వచ్చినా ఖచ్చితంగా పనులు అయిన వాళ్ళే తప్పితే అవలేదనే మాట ఎవరి దగ్గర మేము వినలేదు. అయితే ఈ స్వామివారి ప్రత్యేకత ఏంటంటే మన చేతులతో మనం గర్భాలయంలోకి వెళ్ళి స్వామివారి శివలింగాన్ని మన చేతితో మనం ముట్టుకుని స్వామివారికి ప్రత్యేకంగా మనమే అభిషేకం చేసుకోవచ్చు. ఈ స్వామివారి దగ్గర ఎవరు ఏ నిమిత్తం వచ్చినా, ఎవరు ఏ పనుల నిమిత్తం వచ్చినా అందరి పనులు కూడా స్వామివారు పనులు పూర్తి చేసి మహాశివరాత్రి రోజు స్వామివారు ప్రత్యేకంగా మొక్కుబళ్ళు తీర్చుకునే అవకాశం స్వామివారు అందరికీ కూడా కలగజేస్తున్నారు. ఇక్కడ ఈ స్వామివారి దేవస్థానంలో స్వామివారి కార్యక్రమాలు 3 రోజులు కళ్యాణోత్సవాలు జరుగుతాయి. ఇవాళ స్వామివారి దేవస్థానంలో స్వామివారిని పొద్దున్న 9 గంటలకి స్వామివారిని అమ్మవారిని పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చేయటం, ఇవాళ సాయంత్రం 6 గంటలకు అంకురార్పణ కార్యక్రమం జరుగుతుంది. రేపు తెల్లవారుజామున 3 గంటల దగ్గర నుంచి 6 గంటల వరకు అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. అభిషేక కార్యక్రమాల తదనంతరం స్వామివారి దేవస్థానానికి అభిషేకాలకు గాని స్వామివారి దర్శనానికి గాని ఒక 20,000 మంది రావచ్చు మా ఆలోచన చేస్తున్నాం. ప్రస్తుతం ఈ స్వామివారి దేవస్థానంలో సాయంత్రం 7 గంటలకు స్వామివారి దేవస్థానంలో కళ్యాణ కార్యక్రమం జరుగుతుంది. కళ్యాణ తదనంతరం ఎల్లుండి పొద్దున పూర్ణాహుతి, ఎల్లుండి మధ్యాహ్నం నుంచి స్వామివారి గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ స్వామివారి కార్యక్రమాల్లో పాల్గొని భక్తులందరూ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. ఓం నమః శివాయ.